భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైన తర్వాత అనేక రంగాలు ప్రైవేటైజేషన్ చేయడం జరిగింది. ప్రైవేటైజేషన్ జరిగిన తర్వాత పెను మార్పులు చోటు చేసుకున్నాయి పలు రంగాల్లో, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగాల్లో కానీ, ఫైనాన్స్లో కానీ, టెలికాం రంగంలో. 1991 వరకు ఎవరైనా ఇళ్లలో బిఎస్ఎన్ఎల్ ఫోన్ ఉంటే ఇక ఆ పీపీ నెంబర్లు అని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఒక 20-30 ఇళ్ళోళ్ళు వాళ్ళని వేధించేవాళ్ళు. వేధించేవాళ్ళు అంటే రిలేషన్స్ బాగానే ఉంటే బాగానే ఉంటుంది, కానీ వాడికి ఒక గంటకు ఫోన్ వచ్చింది, వెంకాయమ్మని పిలువ అంటాడు, సుబ్బాయమ్మని పిలువ అంటారు, రకరకాల దారుణాలు ఉండే. ఇక ఆ గోల పోయింది. ఎప్పుడైతే వాజ్పేయి ప్రధానిగా ఉన్నారో వెంటనే టెలికాం రంగంలో పెట్టుబడులు, ప్రైవేట్ పెట్టుబడులకు ఆహ్వానించారో. ఆ తర్వాత పెద్ద ఎత్తున మొబైల్ కంపెనీస్ పుట్టుకొచ్చాయి. ఇక తాజాగా మార్కెట్లో 2-3 కంపెనీస్ మిగిలాయి. 5G కూడా అందుబాటులోకి వచ్చింది. డిజిటల్ భారత్ భారతదేశం ఘనంగా ప్రకటించుకుంది. అమెరికా కన్నా కూడా మేమే ఎక్కువ డిజిటల్ టెక్నాలజీ వాడుతా ఉన్నాం. ఇక రూపాయి ఎవడు వాడడం లేదు, ఏటీఎంలతో కూడా పని లేదు, మొత్తం ఆన్లైన్లోనే అయిపోతా ఉన్నాం. అయితే ఒక ప్రమాదం వచ్చి పడింది. భారతదేశంలో డిజిటల్ ఎవరైతే పేమెంట్లు వాడుతూ ఉన్నారో చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో పడతారు. ప్రతి ఏటా భారతదేశం నుంచి 2 లక్షల కోట్ల రూపాయలని సైబర్ నేరగాళ్ళు దోచుకుపోతా ఉన్నారు. ముఖ్యంగా చైనా, ఫిలిప్పైన్స్ ఆ దేశాలు కేంద్రంగా ఏర్పాటు చేసుకొని కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీల తరహాలో 5,000 మంది, 10,000 మందిని డిప్లాయ్ చేసి వాళ్ళందరికీ బెదిరించి డెన్నులు పెట్టి వాళ్ళతోనే ఈ సైబర్ నేరాలకు పాల్పడే విధంగా చేస్తూ ఉన్నారు. తెలంగాణను టార్గెట్ చేసుకుంటే తెలంగాణలో కొంతమంది నిరుద్యోగ యువతని మీకు దుబాయ్లో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి దుబాయ్ తీసుకెళ్ళి అక్కడి నుంచి చైనాకి తరలించి వాళ్ళని బెదిరించి తుపాకీ పెట్టి తెలంగాణకు ఫోన్లు చేపించి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. తెలంగాణలో ఫోన్లు చేస్తే తెలంగాణ ప్రజలే కాబట్టి, వాళ్ళు యూతే కాబట్టి అదే స్లాంగ్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి నమ్మకాలు కుదురుతాయి. అందువల్ల భారతదేశంలో ఏ రాష్ట్రం మీద పడాలంటే ఆ రాష్ట్రం నుంచి తీసుకెళ్ళిన వాళ్ళతోనే టార్గెట్ పెట్టిస్తా ఉన్నారు. తాజాగా 24 అవర్స్ బ్యాక్ బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న ఒక ప్రైవేట్ ఫైనాన్స్ యాప్ చిన్న చిన్న రుణాలు ఇస్తూ ఉంటుంది, 20,000, 30,000 మొబైల్లోనే అప్రూవ్ చేసేసి అకౌంట్లో వేసేస్తారు. ఒక సంస్థ, ఒక స్టార్టప్ సంస్థ నుంచి 49 కోట్ల రూపాయలు కొట్టేశారు సైబర్ నేరగాళ్ళు. 2 గంటల్లోనే 49 కోట్లు 653 అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేశారు. 5 దేశాలకు వెళ్ళిపోయింది అమౌంట్. ఇక ఆ సంస్థ ఇమీడియట్గా అలర్ట్ అయ్యి పోలీసులకి ఇన్ఫామ్ చేసి వాళ్ళు ఆ బ్యాంకులను అలర్ట్ చేసేసరికి ఒక 10 కోట్లు ఆపగలిగారు. ఈ లోపల జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఏపీఐ ఫైల్స్ పంపించడం, అది కనుక క్లిక్ చేస్తే చాలు కథం. ఒక్క లింక్ మీ మొబైల్ ఫోన్కి వచ్చిందంటే అది ఏందో చూద్దామని మీరు కనుక క్లిక్ చేశారంటే మీ బ్యాంక్ అకౌంటు, మీ పాస్వర్డ్, పర్మిషన్స్ అన్నీ అతనికి ఇచ్చినట్టుగా దాని లెక్క. అందువల్ల ఏ లింక్ వచ్చినా కూడా క్లిక్ చేయొద్దు దయచేసి. ఇక డిజిటల్ అరెస్టుల పేరుతో బ్యాంక్ అకౌంట్లో 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఎవరైనా ఉద్యోగి 35 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే ఆ అకౌంట్లో 40 లక్షలు, 50 లక్షలు ఉంటే, లేదంటే ఏదైనా ఫ్లాట్ అమ్మితే వచ్చిన డబ్బులో అకౌంట్లో పెద్ద మొత్తంలో కనుక డబ్బు ఉంటే ఆ సమాచారం సైబర్ నేరగాళ్ళకు వెళ్ళిపోతా ఉంది. ఎలా వెళ్తుంది? బ్యాంకుల్లో కీలక వ్యక్తులకి డబ్బులు పడేసి ఎవడెవడి అకౌంట్లో ఎంత ఉన్నాయో చెప్పండి అని చెప్పేసి ఆ సమాచారం వాళ్ళ ఫోన్ నెంబర్లు మొత్తం తీసుకుపోతా ఉన్నారు. అందుకే ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్ళు పేరుతో సహా పలకరించి డిజిటల్ అరెస్టులు చేయడం, రకరకాల పద్ధతుల్లో దోపిడీకి పాల్పడుతున్నారు. ప్రతి సంవత్సరం భారతదేశం నుంచి 2 లక్షల కోట్ల రూపాయల సంపదను దోచుకుంటూ ఉంటే మనం గతంలో అనేక వీడియోలు చేశాం. డిజిటల్ టెక్నాలజీని అందరికంటే ఎక్కువగా వాడుతున్నాం అని జబ్బలు చరుచుకోవడం కాదు, ఎన్ని జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి, వేలాది మంది. ఏదో విధంగా ఆ గేమ్స్ అయితే కొంతవరకు అదుపు చేశారు, బెట్టింగ్స్ అయితే ఇక నడుస్తూనే ఉన్నాయి. కొన్ని యాప్లు రద్దు చేస్తూ ఉంటే మరి కొన్ని యాప్లు పుట్టుకొస్తూనే ఉంటాయి. క్రికెట్ జరిగేటప్పుడు క్రికెట్ బెట్టింగ్లు, క్రికెట్ అయిపోయిన తర్వాత దాంట్లో పేకాట. ఈ విధంగా లక్షలాది కుటుంబాలు చేతిలో మొబైల్ ఫోన్ రావడం, అందులో ఇంటర్నెట్ రావడం ప్రయోజనాలతో పాటుగా అనేక ఇబ్బందులను కూడా తీసుకొచ్చింది. ఎందుకంటే ఎందుకు వాడాలి మొబైల్ని, ఎందుకు వాడకూడదు ప్రజలకు తెలియకపోవడం. ఇక ఏదో వ్యాపారం చేసుకుంటూ కాలక్షేపానికి గేమ్స్ మొదలు పెట్టడం, బెట్టింగ్లు మొదలు పెట్టడం, ఆ ఊబిలోకి కూరుకుపోవడం. ఇక సైబర్ నేరగాళ్ళు అయితే పెద్ద అమౌంట్లు బ్యాంక్ అకౌంట్లు ఎవడి అకౌంట్లో ఉంటాయో వాడిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అకౌంట్లో 30-40 లక్షలు ఉంటే వెంటనే రంగంలో దిగడం, నీ మీద IT నోటీసులు వచ్చాయి, సైబర్ digital arrest, నువ్వు కదలడానికి లేదు, ఇదిగో మా పోలీస్ ఆఫీసర్ వస్తారు ఒకసారి మాట్లాడండి అంటాం, డ్రామాలు వేయడం, వాడిని బెదిరించడం, అకౌంట్లో నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకోవడం, క్షణాల్లోనే అతను ఆన్లైన్ లైన్లో ఉండగానే ఆ అకౌంట్ల నుంచి కూడా డ్రా చేయడం. ఇక పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేసినా కూడా ఒకసారి విదేశాలకు నిధులు తరలిపోయిన తర్వాత ఒక రూపాయి కూడా వెనక్కి వచ్చిన దాఖలాలు లేవు. అదేదో దేశీయంగా రాజస్థాన్, మధ్యప్రదేశ్ ముఠాలో అయితే కొంతవరకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సాక్షాత్తు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అసలు ఈ డిజిటల్ అరెస్టులు ఏంటి, వేల కోట్ల రూపాయలు దోచుకుంటా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి? ప్రజలకి ఊరికి మెసేజ్లు పెట్టేసి జాగ్రత్తగా ఉండండి, ఏపీఐ ఫైల్స్ వస్తే నొక్కవద్దు అని మెసేజ్లు పెట్టినంత మాత్రాన ప్రజల్లో అవేర్నెస్ పెరిగే అవకాశం లేదు.
బ్యాంకుల నుంచి బ్యాంక్ అకౌంట్లో ఎవరెవరి అకౌంట్లో ఎంత క్యాష్ ఉంది, ఎన్ని లక్షలు ఉన్నాయి అనే వివరాలు సైబర్ నేరగాళ్ళకి ఎలా వెళ్తా ఉన్నాయి అనే దాని మీద కదా ఫోకస్ పెట్టాల్సింది. రహస్య సమాచారం బ్యాంకుల్లో ఎవడి అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయనేది ఎలా చెప్తారు బయట వాడికి? లంచాలు ఇచ్చి, లక్షల లక్షల లంచాలు ఇచ్చి ఆ సమాచారాన్ని సైబర్ నేరగాళ్ళు దోచుకుపోతా ఉన్నారు. ఎవరి అకౌంట్లో అయినా పొరపాటున ఏదైనా భూమి అమ్మడం వల్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ 20 లక్షలు 30 లక్షలు వచ్చి పడితే వెంటనే ఫోన్ కాల్స్ మొదలు పెడతారు. మన అకౌంట్లో 10,000 5,000 కూడా లేవనుకో, ఆ అకౌంట్లో ఫోన్ చేయరు, ఎందుకంటే టైం వేస్ట్ వాళ్ళకి కూడా. అంత పకడ్బందీగా వాళ్ళు సైబర్ నేరాలకు పాల్పడుతూ ఉంటే ఆర్బీఐ కానీ, బ్యాంకులు కానీ, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్ని ఎంత అలర్ట్ చేయాలి? ఏం లేదు. ఫోన్లకు మెసేజ్లు పంపించి ఏపీఐ ఫైల్స్ వస్తే క్లిక్ చేయవద్దు, విదేశాల నుంచి వచ్చే కాల్స్ ఎత్తవద్దు, స్పామ్ కాల్స్ ఎత్తవద్దు, ఏ రకరకాలు చెప్తారు. డిజిటల్ అరెస్టులు నమ్మవద్దు అని ఫోన్లోనే ఇంకంతే. ఇంకా ఫోన్లో విని ఏదో చూస్తూ చూస్తూ ఫోన్లో ఏదో లింక్ వచ్చింది, వెడ్డింగ్ కార్డు పంపించాడు ఎవడు, ఆ వెడ్డింగ్ కార్డు వెనకాతల ఒక లింక్ పెడతాడు, ఆ వెడ్డింగ్ కార్డు వచ్చింది కదా అని గబాలను క్లిక్ చేస్తే అంతే సంగతి, అకౌంట్ కాదు. అందువల్ల ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో అలర్ట్గా లేకపోతే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. మరింత ప్రమాదంలోకి, సంక్షోభంలోకి కూడా కూరుకుపోయే ప్రమాదం. ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు దోచుకుంటా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుడ్లు అప్పగించి చూస్తారా? ఒక ఉద్యోగి 35 సంవత్సరాలు శ్రమపడి సంపాదించుకున్న డబ్బు 2-3 కోట్లు ఒక్కసారే కోల్పోతా ఉన్నాడంటే ఆ ఉద్యోగిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకుంటాయా? ఇంత దారుణమైన సైబర్ నేరాలు జరుగుతూ ఉంటే దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదా? ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద చాలా సీరియస్గా ఉండాలి. సైబర్ నేరగాళ్ళని గుర్తించి హత్యానేరం కన్నా కూడా సీరియస్ యాక్షన్ ఉండాలి. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఆర్థిక నేరాలు హత్యా నేరం కన్నా తీవ్రమైనవని. మరి అలాంటి సైబర్ నేరగాళ్ళని ఎలాంటి శిక్షలు విధిస్తూ ఉన్నారు? దేశంలో ఎక్కడైనా ఒక సైబర్ నేరగాన్ని ఎన్కౌంటర్ చేసిన దాఖలాలు ఉన్నాయా? అందుకే సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. సైబర్ నేరగాళ్ళని ఇలాగే వదిలేస్తే వాళ్ళు జైలుకి వెళ్తారు, 2 నెలల్లో బెయిల్ తీసుకొచ్చుకుంటారు, మరలా వ్యాపారం మొదలు పెడతారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైబర్ నేరగాళ్ళ అదుపు విషయంలో కీలక నిర్ణయం తీసుకోకపోతే లక్షలాది మంది ఖాతాలు ఖాళీ అవుతాయి, ప్రాణాలు బలి తీసుకునే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. ఇది మరింత పెరిగే ప్రమాదం ఉంది. సైబర్ నేరాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీటిని ఎలా అదుపు చేయాలి అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు మీ సూచన కామెంట్ రూపంలో పంపించండి.